Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తానండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్నారు, నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి, మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. వెహికల్ నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ చేస్తే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్డు, లేదు మీరు వచ్చి తీసుకెళ్తామని మీరు వచ్చి కానీ తీసుకెళ్ళొచ్చండి. నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Ford Ecosport titanium plus variant, 2017 రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 53,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక 30% వరకు ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 70% వరకు ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఒక 30% వరకు స్టెప్నీ టైర్ అవుతుంది వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదన్న ఆగాదు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. అప్రాన్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. హెడ్ లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. హెడ్ లైట్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. చూసుకోవచ్చు మీరు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. చూసుకోవచ్చు. కంపెనీ లోగోస్ కూడా అదే విధంగా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ కండిషన్లో అవుతుందండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీకు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ అండి ఇది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. టైర్లు వచ్చేసి కంపెనీ చూసిన టైర్స్ అండి ఇవి. ఒక 30% టైర్స్ అవుతున్నాయి. టైర్స్ చేంజ్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. చూసుకుంటే సీట్ కవర్ కూడా కంపెనీ బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే 53,000 అయితే తిరిగిందండి. 53,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. సేఫ్ గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. సీట్ కవర్లు కూడా leather seat covers, bucket seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. దీనికి గేర్ లాక్ సిస్టమ్ కూడా పెట్టుకున్నారండి. చూసుకోవచ్చు మీరు, గేర్ లాక్ సిస్టమ్ కూడా అయితే పెట్టుకున్నారు. లోపల కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అవుతుంది. లోపల వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ టైర్ చూసుకోవచ్చండి. ఈ టైర్ చూసుకుంటే 80% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. ఇది కొత్త టైర్ అండి. మిగిలిన 4 టైర్లు వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. అదొకటి కొత్త టైర్ అవుతుంది వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బబ్లు భయ్యా, వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. Ford Ecosprot titanium variant. Stepney tyre కూడా కంపెనీ ఇచ్చిన టైర్ అండి. ఇది కూడా టైర్ అయితే డ్యామేజ్ అవుతుంది, చూసుకోవచ్చు. టైర్ కూడా డ్యామేజ్ అవుతుంది. కంపెనీ ఇచ్చిన టైర్ అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. బాడీ యొక్క పంచింగ్ మొత్తం నీట్గా అవుతుంది. చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఒరిజినల్ అవుతుంది. డిక్కీ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకుంటే ఈ పీస్ అయితే ఏం రిప్లేస్ అయితే కాలేదండి. ఓన్లీ వెహికల్కి మైనస్ అంటే టైర్స్ ఒకటి మైనస్ అయితే ఉన్నాయి. అంతకుమించి వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో అయితే ఉంది. చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. ఇది స్టెప్నీ టైర్ అండి. స్టెప్నీ టైర్ తీసి ఇక్కడ వేసుకోవడం జరిగింది వెహికల్కి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. అంటే BG series tyre position, front glasses మొత్తం బీజీ సిరీస్ అయితే ఉందండి. భయ్యా, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosport titanium plus variant, 2017 రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 53,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే నాలుగు టైర్లు వచ్చేసి కంప్లీట్ చేసిన టైర్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా ఒక 30 టు 40% ఉన్నాయి. ఒక టైర్ వచ్చేసి కొత్తది అయితే వేయడం జరిగింది. అది కూడా 80% టైర్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ టైర్ ఒకటి మైనస్ ఉన్నాయని, అంతకు మించి వెహికల్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్ చూసుకుంటే ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. అప్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి అవైలబుల్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,80,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.